Welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొవ్వూరులో అన్నదాత పోరు కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు మంగళవారం కొవ్వూరులో నిడదవోలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జి శ్రీనివాసరాయుడు, కొవ్వూరు మాజీ హోంమంత్రి వర్యులు మాజీ ఎమ్మెల్యే తానేటి వనిత, గోపాలపురం మాజీ ఎమ్మెల్యే తలారి వెంకటరావు, ప్రతి రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు ఆధ్వర్యంలో అన్నదాత పోరు చేపట్టారు. ఈ సందర్భంగా నిరసన ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్లి వినతి పత్రం అందించారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు యూరియా అందకుండా కూటమి ప్రభుత్వం దళారులతో చేతులు కలిపి సుమారు 200 నుండి 300 కోట్ల స్కామ్ చేశారు. 6 లక్షల అవసరమైతే మేము 9 లక్షల టన్నులు తెచ్చామన్న చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన మొత్తం యూరియా ఎక్కడికి పోయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము ప్రశ్నిస్తున్నామన్నారు. ఈరోజు రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, ముఖ్య నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు అటు వెళ్ళండి, మళ్ళీ వచ్చి మీకు ఇంకో పొడి కట్టాలి.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతు పోరు అనే కార్యక్రమంలో రైతులు పడే ఇబ్బందులు, కష్టాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. గత 2-3 నెలల నుంచి చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత వల్ల రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం టీవీల్లో చూస్తూ ఉన్నాం, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కలుస్తున్నప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. వారందరూ కూడా మరి టైంకి, సమయానికి వారికి యూరియా ప్రభుత్వం అందించలేకపోని పరిస్థితి కలిగినందువల్లనే వాళ్ళందరూ కూడా క్యూలో నుంచోవాల్సి వచ్చింది. ఈరోజు మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అవనివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రి గారు అవనివ్వండి, ఎవరైతే అవనివ్వండి, ఎక్కడ కొరత లేదంటున్నారు. మరి కొరత లేనప్పుడు ఆ క్యూలు ఎందుకున్నాయి, రైతులు ఎందుకు ఇబ్బంది పడ్డారు? బ్లాక్ మార్కెట్లో డబుల్ రేటుకి ఇంచుమించు 270 రూపాయలు చేసే ఒక బ్యాగ్ మరి 300 నుండి 600 రూపాయల వరకు కూడా అమ్మటం జరిగింది. మరి ఇదంతా కూడా సకాలంగా వారికి అందచేయటంలో విఫలమయ్యారు కనుక మరి రైతులు అనేక ఇబ్బందులు పాలయ్యారు. అంతేకాదు, ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడైతే వర్షాలు పడ్డాయో, ఎక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో వెంటనే ఎన్యూమరేషన్ చేయటం, వారికి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ రావాలో అదే సీజన్లో, ఏ సీజన్లో అయితే వారికి పంట నష్టం జరిగిందో అదే సీజన్లో వారికి అందజేయటం జరిగేది. ఉదాహరణకి నిడదవోలు నియోజకవర్గంలో వరి అవనండి, లేకుంటే అరటి అవనండి, గతంలో అరటికి ఇన్సూరెన్స్ ఇచ్చేవారు కాదు. అది కూడా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ రెండు కూడా పెద్ద ఎత్తున దాదాపు 8-9 కోట్ల రూపాయలు అరటి ఇన్సూరెన్స్ కూడా వెంటనే అదే సీజన్లో వారికి అందజేయటం జరిగింది. ఈ విధంగా ఎప్పుడు కూడా రైతులకు అండగా వాళ్ళకి ఆర్థికంగా నిలబడేటట్టు, వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కూడా సక్రమంగా అన్ని కార్యక్రమాలు జరిగే ఉద్దేశంతో మరి రైతు భరోసా కేంద్రాలు పెట్టడం, అక్కడ ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసి ఎప్పుడు కూడా ప్రభుత్వం వారికి ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండేది. ఎటువంటి చిన్న సమస్య వచ్చినా వెంటనే దాని పరిష్కారం చేయటం జరిగేది.
మన కొవ్వూరు ట్యాంక్ బండ్ నుంచి ఇవాళ అంబేద్కర్ బొమ్మ, అదేవిధంగా మన ఈ ఎల్ఐసి ఆఫీస్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రైతులు మన పంట వద్దు, అది ఎందుకంటే పంట గిట్టుబాటు అవ్వదు, పంటలు పండించొద్దు చెప్పడం జరిగింది. ఇవాళ ఆ రోజుల్లో జగన్మోహన్ రాజశేఖర్ గారు కూడా పంటలు పండించండి, పంట కావాలని చెప్పడం పరిస్థితి జరిగింది. కానీ వాళ్ళు దానికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ గారు వాళ్ళ చక్కని రీతిలో ఒక రైతుకి 5 సంవత్సరాలు కూడా 19 నుంచి 2024 వరకు ఎక్కడ రైతు ఇబ్బంది పడకూడదని 11,000 సచివాలయాలు ఏర్పాటు చేసి దాంట్లో రైతులకి చక్కగా ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని చక్కగా ఇవ్వడంతో 5 సంవత్సరాలు సుమారుగా రైతుకి 1,87,000 కోట్లు చక్కని రీతిలో అన్నింటి వాళ్ళ అందించడం జరిగింది. ఇదివరకు ఎవరు చేయలే. కానీ ఇవాళ వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన ఈ 14-15 ఏళ్ళలో 2,000 కోట్లు అప్పు చేయడం, 2 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకు ఇవ్వాల్సింది బాబీ మోసం చేసేది 23,400 కోట్లని ఇప్పటికే మోసం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి దాంట్లో సూపర్ 6లో భాగంగా అన్ని విధాలా మోసం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తుంది. మాట ఇచ్చి మోసం చేసే పరిస్థితి జరుగుతుంది. కానీ గతంలో అయితే మాట ఇచ్చిన వెంటనే అన్ని చక్కగా జరిగే పరిస్థితులు జరిగింది. ఇవాళ దేనికి గిట్టుబాటు ధర లేదు. ఉల్లి చూస్తున్నాం పక్కన, ఓ పక్కన టమాటా చూస్తున్నాం, ఓ పక్కన మా పొగాకు చూస్తున్నాం, ఓ పక్కన వరికి పండించి పండినా కూడా 24 గంటలు డబ్బులు వేస్తామని చెప్పి కూడా ఆ డబ్బులు కూడా ఇవాళ కూడా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఎవరు గతంలో అయితే జగన్మోహన్ గారు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం, అదే కాకుండా 3,000 కోట్లు స్థిరీకరణ ఏర్పాటు చేసి నా పంట నష్టం జరిగితే మార్కెట్ ధర కొనిపించి వాళ్ళు కూడా చక్కని రీతిలో ఆదుకుని పక్కన స్టోరేజ్ చేసి రైతు బజార్లో అమ్మించే పరిస్థితి ఏర్పడింది. కానీ వాళ్ళ పరిస్థితి లేదు.
నిడదవోలు నియోజకవర్గం నుండి, కొవ్వూరు నియోజకవర్గం నుండి, మూడు నియోజకవర్గాల నుండి కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, జగనన్న అభిమానులు అందరూ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని రైతులకి ఈ రోజున ఏదైతే కష్టం కలిగి ఇబ్బంది పడుతున్నారో ఆ కష్టానికి మేమందరం కూడా సపోర్ట్గా ఉండడం జరిగిందండి. ముఖ్యంగా ఈ రోజున రైతాంగం అంతా కూడా యూరియా కొరతతో ఇబ్బంది పడుతూ ఎక్కడా కూడా యూరియా లభించకపోవడమే కాకుండా బ్లాక్ మార్కెట్లో యూరియాని అధిక ధరకి అమ్మి దాదాపు 200 రూపాయల నుండి 400 రూపాయల వరకు కూడా అదనపు భారాన్ని రైతుల మీద మోపడం జరుగుతుంది. అంటే ఈ రోజున ఈ ప్రభుత్వంలో రైతులకి ఏమి మంచి చేశారు, ఏమి లబ్ధి చేకూర్చారు, రైతులకి ఏ విధంగా అండగా ఉన్నారన్నది ఒకసారి ఆలోచన చేస్తే శూన్యమని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచం లేదు. గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా మరియు సొసైటీల ద్వారా ఈ యూరియాని సప్లై చేసి ఎక్కడా కూడా రైతులకి కొరత అనేది లేకుండా చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకి ఎటువంటి అధిక భారం లేకుండా ఆ రోజున కరెక్ట్గా ఏదైతే ఎంఆర్పి ఉందో ఎంఆర్పికి మాత్రమే అమ్మడం జరిగింది. అట్లానే పండించిన పంటకి గిట్టుబాటు ధరను కూడా కల్పించడం జరిగింది. రైతు భరోసా పథకాన్ని ఇచ్చి పెట్టుబడికి కూడా అండగా నిలబడడం జరిగింది. ఈ రోజున ఇవేమీ లేకుండా రైతుల మీద అధిక భారం మోపడం, రైతులు పండించిన పంటకి కూడా గిట్టుబాటు ధర లేకుండా చేయడం వలన ప్రతి ఒక్క రైతు కూడా ఏ పంట పండించిన రైతైనా సరే రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం.